నంద్యాల ఏపీ మోడల్ స్కూల్కు చెందిన 8వ తరగతి విద్యార్థిని దొంత భువన జాతీయ ఇంటర్నేషనల్ స్థాయి రోప్ పోటీలలో ప్రతిభ చూపి బంగారు పతకం సాధించింది. నంద్యాల ఏపీ మోడల్ స్కూల్కు చెందిన 8వ తరగతి విద్యార్థిని ఇంటర్నేషనల్ జాతీయ స్థాయి పోటీలలో బంగారు పతకాలను సాధించింది. నేపాల్ దేశంలో జరిగిన ఇంటర్నేషనల్ పోటీలలో బంగారు పతకాలను సాధించింది. 8 దేశాల నుండి 1200 మంది క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొన్నారు. జపాన్ దేశంలో ఈ ఏడాది జూలై, ఆగస్టు నెలల్లో జరిగే పోటీలలో ఈ విద్యార్థిని పాల్గొననుంది. కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందులలో ఉండటంతో దాతలు ఆదుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భువనశ్రీ. నేను 8th class AP model స్కూల్లో చదువుతున్నాను. నేను నేపాల్లో జరిగిన జంప్ రోప్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. నేపాల్లో జరిగిన ఇండో ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కు సుమారు 8 దేశాలు పాల్గొన్నాయి. దాదాపు 1200 మంది పాల్గొన్నారు. అందులో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. నేను జపాన్లో జరిగే వరల్డ్ వైడ్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయ్యాను. నాకు 3 lakhs అవుతుంది, 3 lakhs అవుతుంది వెళ్ళడానికి. ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను జంప్ రోప్లో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మా కోచ్ గౌస్ సార్, ఆయన వల్లనే నాకు ఇలా మెడల్ వచ్చింది. ఆయన ట్రైనింగ్ వల్లనే నేను ఇలా మెడల్స్ వచ్చినాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నాకు సపోర్ట్ చేసినందుకు thank you.
20.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.